హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో నేను ప్రస్తుతం అయితే Tirupati లో ఉన్నా. అండ్ నా బ్యాక్గ్రౌండ్ కానీ కొంచెం నా వాయిస్ కానీ కొంచెం అటు ఇటు రావచ్చు, ఎందుకంటే నా దగ్గర ఎలాంటి మైక్ లేదు అండ్ ఎలాంటి ట్రైపోడ్ ఏం నేను తెచ్చుకోలేదు. జస్ట్ ఏదో ఒక గోడకు ఒక ఎక్దమ్ లాస్ట్కి వచ్చి నేను వీడియో తీస్తున్నా, ఒక రూమ్లో లాస్ట్కి వచ్చి. ఎందుకంటే బయట పోతే అక్కడ తెలుసు కదా మీరు, Tirupati పైన కొండ పైన నమో వెంకటేశ అని సాంగ్ వస్తుంది. అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు నైట్ అయింది, సాంగ్స్ అయితే పెడుతున్నారు, అంటే 6 అయింది, ఇప్పుడు 6:11 అయితే అయింది, సాంగ్స్ పెడుతున్నారు. ఇవాళ మంచి అప్డేట్ వచ్చింది, ఒక మంచి అప్డేట్. జస్ట్ మీరు అప్డేట్ మీద అబ్జర్వ్ చేయండి అండ్ నా మీద కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మీద కానీ కొంచెం అబ్జర్వ్ చేయండి. అండ్ ఎలాంటి ఎడిటింగ్ చేయ, ఇది ఎట్లనైతే ఇస్తున్నా చూడు అట్లనే అప్లోడ్ చేస్తాను. సో ఒక తమ్ముని ఏదో ఎడిటింగ్ చేస్తా, అంటే నాకు 2 గంటల టైం ఉంది, గంటన్నర టైం ఉంది. సో 6 అయిపోయింది, 8 వరకు ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. చెప్పాలంటే ఈ వీడియోని అయితే ఎలాంటి యువకుల కోసం కాదు, వాళ్ళ తల్లిదండ్రుల కోసం. సో మీరు చూడండి, మీ తల్లిదండ్రులకు కానీ ఎవరైతే వయసు అయిపోయిన వాళ్ళు, ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకు డెఫినెట్లీ ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. Tirupati లో ప్రస్తుతం Tirupati లో may I help you అని కొంతమంది పోలీసు వాళ్ళు ఒక మంచి జాకెట్ వేసుకొని మంచిగా ఉన్నారు, అంతటా కనబడుతున్నారు, చాలా మంచిగానే ఉన్నది. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. వాళ్ళతో ఎన్ని బెనిఫిటో నేను చెప్తా. మీరు ఎక్కడైనా కాటగలిసిపోయినా, లేదంటే మనం మొబైల్ కానీ బ్యాగ్లే కానీ లాకర్లా డైరెక్ట్ పోయినప్పుడు లాకర్లా ఆడ లోపలికి ఎంట్రీ లేదు. సో మన దేవుని దగ్గరికి ఎంట్రీ లేదు. సో ఆ ఎంట్రీ లేనప్పుడు కదా మనం అక్కడనే కౌంటర్లో లైన్లోనే పెడుతున్నాం. సో లైన్లో పెడితే అది బయటకు పోయి ఎటు పోతుంది ఎటు పోతలేదో అది ఓన్లీ యువకులకి తెలుస్తుంది. ఎందుకంటే మనం అక్కడిక్కడ అరుచుకొని కాదు, మనకు జస్ట్ నాలెడ్జ్ ఉంది. కానీ అక్కడ ముసలి వాళ్ళకి నడవడం కానీ, ఇప్పుడు ఎండ మాత్రం టూ మచ్ ఉంది. సో ఎండ కానీ ఎవరైనా తప్పిపోతే కానీ, సో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మే I help అని పోలీసు వాళ్ళు చాలా అంటే చాలా పని చేస్తున్నారు బ్రో. వాళ్ళకు సెల్యూట్ అది చెప్పాలంటే. ఎట్లా అంటే మనల్ని అక్కడ ఆప్తులు ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో, మనల్ని అంటే మనల్ని కాదు, ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఆప్తులు ఆడనే కౌంటర్ కాడికి కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా కాడికి పోనిస్తలేరు. ఒకవేళ వాళ్ళే పోయే ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ దగ్గరుండి తీసుకోవుతుంది. నిజం చెప్తున్నా, ఎక్సలెంట్ టీటీడీ అనేది ట్రస్టీ పనిచేస్తుందిగా, ఎక్సలెంట్. టీటీడీ కానీ నాకు తెలియదు, టీటీడీ వేస్తుందా లేదంటే ఇక అక్కడ ఉన్న గవర్నమెంట్ వేస్తుందా రియల్ నాకు తెలియదు. సో అదైతే నేను ఇయ్యాలనే చూస్తున్నా. వాళ్ళని అడిగినా కూడా అదే వాళ్ళు కూడా అన్నారు ఇప్పట్లోనే చాలా అయింది, ఇయ్యాలనే చాలా అయింది అని అన్నారు. సో చాలా అంటే చాలా అద్భుతమైన, చాలా అంటే చాలా మంచిగా మంచిగా వాళ్ళు వర్క్ అనేది చేస్తున్నారు పోలీస్ వాళ్ళు, మే I help you అని. సో మళ్ళా ఎవరైనా ముసలి వాళ్ళే కానీ వృద్ధులు కానీ ఎవరైనా ముసలి వాళ్ళే కానీ ఉన్నారు చూడు, సో మన ఇంట్లో ఎవరైనా, సో మనం ఏం తప్పిపోయినా కూడా ఎక్సెట్రా ఎక్సెట్రా మనం తప్పిపోయినా కూడా వాళ్ళు పోయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి వాళ్ళని కలిసిన అనుకో, సో అనౌన్స్మెంట్ కానీ అక్కడ దాకా పోవాల్సిన అవసరం లేదు. వీళ్ళే ఇక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్ అయ్యి మంచిగా వాళ్ళని అక్కడికి పిలుస్తుండ్రు. సో అంతా మనం స్ట్రగుల్ పడాల్సిన అవసరం లేదు, మనం కాదు సారీ ముసలి వాళ్ళు. సో చెప్తున్నా నేను, మీరు వినండి ఫ్రెండ్స్, మీరు వినండి, మీ తల్లిదండ్రులకి మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. సో నేనేదో ఆగమాగం చెప్తున్నా, సో మీరు వినండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ అయితే మీ తల్లిదండ్రులకు చేయండి. అండ్ అలాగే మన బ్యాగులకు సంబంధించి ఇదైతే చెప్పినా కదా, సో చాలా అంటే చాలా అద్భుతమైన వాళ్ళు వర్కింగ్ చేస్తున్నారు, పని చేస్తున్నారు. సో మీరైతే డెఫినెట్లీ మీ తల్లిదండ్రులకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ అలాగే ఏమన్నా మీకు దొంగతనమైన ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవైతే ఉంటాయి కదా, సో వాళ్ళు అక్కడ నుండి ఆన్ the spot అక్కడ ఉండి వాళ్ళు మొత్తం కాంటాక్ట్ మీదనే మొత్తం కంప్లీట్ కానీ ఏదైనా కానీ చేస్తున్నారు. సో బాగా బాగా అంటే బాగా అప్డేట్ అయింది. అండ్ వాళ్ళని చూస్తే నా భాషలో చెప్పాలంటే మజా మజా వస్తుంది వాళ్ళని చూస్తే. సో నేను కూడా అడిగిన, అన్న నేను ఇట్లా మొబైల్ గిడ పెట్టినా, మరి నా లగేజ్ ఉండే నా బ్యాగ్ ఉండే, నేను సోలో రైడర్ కదా, సో నా ఫోన్స్ ఏవైతే ఉండే నా రెండు నా మొబైల్ ఉండే, సో నేను పెట్టేసిన, నేను లోపల డైరెక్ట్ లోపల తీసుకుపోయినా. సో అక్కడ లగేజ్ కౌంటర్ ఉండే అక్కడ పెట్టేసిన. ఇంకా బయటకు వచ్చారు నాకు అర్థం కాలేదు ఎటు పోయినాయి అని. సో ఏడాది ఇంకోవాలన్నా మనకు తెలియదుగా. సో వాళ్ళకి చూపెట్టిన, సో వాళ్ళకి చూపెడితే వాళ్ళు చెప్పిళ్ళు గిట్లా ఇట్లా అని. నేను యంగ్ బాయ్ యువకుని కాబట్టి నాకు చెప్పిండు. సో ఇంకొక ఆమె ముసలామె చూపెట్టింది, చూపెట్టినాకనే ఆమె దగ్గరుండి తీసుకొని వెళ్ళాలి. సో కొంతమంది ఇప్పుడు ఎట్లా షాపులు పెట్టి దుకాణాలు పెట్టి మనం అడుగుతాం కదా, అన్న ఇట్లా పలానా ఇట్లా ఇట్లా అని. సో వాళ్ళు కొంచెం ఇరిటేట్ అవుతారు, అది సహజమే, వాళ్ళకున్న వర్క్ వాళ్ళని కూడా తప్పని రాదు. సో అండ్ మనం వాళ్ళని కొత్తలో వాళ్ళని పక్క పొంటలో అడుగుదామన్నా కూడా వాళ్ళు కూడా కొత్తలో ఉంటారు. సో ఇవన్నీ సో కానీ వాళ్ళని అడిగినాం అనుకో, ఎవరైనా may I help you అని పోలీసు వాళ్ళని, ఎక్సలెంట్, వాళ్ళు దగ్గరుండి ఒకవేళ మనతో కాకపోతే దగ్గరుండి వాళ్ళు చేస్తుళ్ళు, లేదా ఆన్ the స్పాట్లో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి అది మన దాకా రీచ్ అయ్యేదాకా సేఫ్టీగా అన్ని వర్క్ అనేది వాళ్ళే చేస్తున్నారు. సో ఇది మాత్రం టీటీడీకి దాన్ని. అండ్ ఇది ఇప్పుడు మందమే కాదు, నేను వాళ్ళని అడిగిన, అన్న మీది 3 రోజుల ముచ్చట మరి అని అడిగిన. సో వాళ్ళు అన్నారు ఇది కాదు, ఇది పర్మనెంట్ ఉంటుంది ఇట్లా అని. సో డెఫినెట్లీ మీకు ఇయ్యాల కాకపోయినా రేపు ఎప్పుడన్నా మీరు ప్లాన్ వేస్తారు కదా Tirupati, సో డెఫినెట్లీ మీకు ఇది పనికి వస్తుంది. సో మీరు చూడండి, మీ తల్లిదండ్రులకు డెఫినెట్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి, అమ్మ గిట్లా ఇట్లా అది గిట్లా, నాన్న గిట్లా ఇట్లా అది గిట్లా అని. సో ఎవరైతే మీ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ మీ పెద్ద బాపయ్య కానీ ఎవరైనా కానీ ఎక్సెట్రా ముసలి వాళ్ళు, సో వాళ్ళకు ముందే చెప్పండి, ఒకవేళ మేము తప్పిపోయినా మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఫలానా may I help you అని ఇట్లా మీకు చూపిస్తా, ఒక నాకు ఒకవేళ దొరికితే మీకు ఇక్కడ పెడతా ఇమేజ్ కూడా. So may I help you అని మంచిగా వాళ్ళు మన రోడ్డు మీద ఉంటారు చూడు బ్రో, గ్రీన్ది లేజర్ది, దాన్ని లేజర్ అంటారా దాన్ని ఏమంటారు నాకు అర్థం కాదు. గ్రీన్ కలర్ ఉంటుంది, అది మొత్తం మెరుస్తుంది చీకట్లో. సో రేడియం, సో రేడియంలా మంచిగా వేసుకొని వాళ్ళు ఉన్నారు పర్ఫెక్ట్. ఆయన మళ్ళీ 24/7, ఇది కూడా కాదు 12 గంటలు 24/7. నేను వినాగా నేను షాక్ అయినా. 24/7 డే నైట్ ఏమున్నా సరే ఎవరైనా తప్పైనా ఆన్ the స్పాట్లో కాలింగ్ బీలింగ్ మంచిగా ఉంది. Tirupati లో భక్తులకు టెన్షన్ లేదు, రియల్ చెప్తున్నా, Tirupati లో భక్తులకే టెన్షన్ లేదు. సో ఈ may I help you అని వచ్చింది కూడా, అది ఇంకా టెన్షన్ లేదు, మంచి అనిపిస్తుంది. అసలు ఏదైతే ఆ సువిధ ఉంది, నేను సువిధ అని అంట, మీ ఫెసిలిటీ ఏదైతే ఫెసిలిటీ ఉంది అది జబర్దస్త్ ఉంది. సో మీ తల్లిదండ్రులకు డెఫినెట్లీ చెప్పండి, మీకు మొబైల్ ఎక్కడన్నా ఉన్నా, లేదంటే లాకర్ ఏమన్నా మిస్ అయినా, లేదంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఇబ్బంది చేసినా. నాకు కూడా ఒక బ్యాచ్ కలిసింది, ఇద్దరు మంచిగా భార్య భర్తలే ఉన్నారు. వాళ్ళు కలిసి అన్న మేము అక్కడికి వెళ్ళి ఉన్నాం. వాళ్ళు ఏమన్నారంటే, నేను ఓపెన్ చెప్తా, ముంబైకి వెళ్ళి ఉన్నాం మేము అన్నారు. ముంబైకి వెళ్ళి మేము వచ్చినాం అన్న, మేము కొంచెం మాకు Tirupati కి వచ్చినాం, పర్సు పోయింది మాది అని అన్నారు. నేను ముంబై వాళ్ళేగా, మరి హిందీ మాట్లాడండి మీరు అన్న. నేను ముంబై ఉన్నాయి, హిందీ మాట్లాడండి మీరు అన్న. రాలే వాళ్ళకు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, అన్న మీరు దేవస్థానంలో ఉన్నారు, కొంచెం పిచ్చోళ్ళని చేయకండి, భక్తులు వస్తారు మంచిగా, వాళ్ళు ఏదో దానం చేస్తే మంచోళ్ళకి చేస్తారు, మీరు గిట్లేంది చేస్తున్నారు అంటే ఊరికిళ్ళాలి. వాళ్ళ దొంగలు బయట పడ్డారు కదా, దొంగతనం తెలిసింది వాళ్ళకి. ఆడు బొంబాయి వాళ్ళే అంటే నేను బొంబాయి ఉండే, నేను డైరెక్ట్ హిందీలో మరాఠీలో మాట్లాడన్నా, వాళ్ళు తప్పిపోయిళ్ళు. గిట్లా గిట్లా ఎవరైనా బ్యాచ్ కానీ ఎవరైనా పిల్లలు కానీ తప్పిపోతే సో ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకి, గిట్లా may I help you వాళ్ళు ఉంటారు, పోలీస్ వాళ్ళు ఉన్నట్టు ఓకే, may I help you వాళ్ళు ఉన్నా కూడా ఓకే, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆన్ the స్పాట్లో మంచి రియాక్షన్ అయితే ఉంటుంది. రియల్ చెప్తున్నా, టీటీడీ వాళ్ళకి దీనికోసం సెల్యూట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అయితే మన ఛానల్లో పట్టేస్తూనే ఉంటాయి. నేను రియల్ ఏ లొకేషన్కి పోయినా దాంట్లో డీప్ అనేది తెలుసుకుంటా. సో నేను ఎక్కడున్నా కూడా ఇలాంటి వీడియోలుగా డెఫినెట్లీ పటాక్స్ అప్డేట్ చేస్తాను. ఎందుకంటే నేను ఇంటికి పోవాలి, అప్డేట్ చేయాలి, ఇవన్నీ బాగా పెద్ద పని. అందుకొరకు ఫటాక్స్ అప్లోడ్ ఇప్పుడైతే ఫటాక్స్ అప్డేట్ చేస్తా. సో దీన్ని ఎడిటింగ్ అసలు ఏం చేయ, ఒక తమిళ చేస్తా, నాకు ఒక గంట సేపు అయింది. సో మీరు చూడండి, మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి మంచిగా. సో గిట్లా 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 ఇట్లా అని. సో అండ్ షేర్ చేయండి. మీరు షేర్ చేసిరనుకో ఇంకా మిగతా వాళ్ళకు కూడా వాళ్ళకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. అండ్ చాలా నేను యూట్యూబ్లో చూస్తున్నా ప్రజలు లేరు, తక్కువ ఉన్నారు, మంది లేరు అని. లే బ్రో, పట్టాని ప్రజలు ఉన్నారు. నేను దాన్ని ఇంటికి పోయినాక మంచిగా క్లియర్ చేస్తాను. నేను ఈ రోజు నైట్ వెళ్ళిపోతున్నా. సో రేపు ఎల్లుండి మీకు వీడియోలు మస్తు వస్తూనే ఉంటాయి. సో నేను అవన్నీ తెస్తానే ఉంటా. సో లైక్ అయితే వేయండి, 10 మంది చూస్తారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా మీరు టెంపుల్ పోవాలనుకుంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో నేను ఈ ఛానల్లో నేను పెడతానే ఉంటా, పటపట నేను అప్లోడ్ చేస్తానే ఉంటా. సో ఓకే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.